అయితే ఈరోజు నరసాపురం మండలంలో ఉన్నటువంటి మన తెలంగాణ గ్రామీణ బ్యాంకు మన సమతా సుదర్శన్ అన్న గారు వెళ్ళి అక్కడ ఏదైతే అతను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా మొన్న ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును ఒక అమ్మాయికి అక్కడ ఇవ్వడం జరిగింది కదా. మరి ఆ చెక్కును బాండ్ రూపంలో అక్కడ తయారు చేసి ఫ్యూచర్లో ఆ అమ్మాయి పేరు మీద యాభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్ అయ్యేటట్టు ఏ విధంగా చేయాలనో తెలుసుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా రాబోయే కాలంలో ఏదైతే అక్కడ అనాథగా మారినటువంటి అమ్మాయిలు ఉన్నారో వాళ్ళ పెళ్ళికి గాను ఆ డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, మధ్యంతరంగా ఆ డబ్బులను లేపకుండా చూసుకోవాలి. ఆ విధంగానే దానికి పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు టైమింగ్ ఫిక్స్ చేసే విధంగా అక్కడ పెట్ట పెట్టాలని అక్కడ కోరడం జరిగిందన్నమాట మన సమత సుదర్శన్ అన్న గారు బ్యాంక్ మేనేజర్ తోటి. అంతేకాకుండా ఏదైతే వారు చేస్తున్నటువంటి సేవ కార్యక్రమాలు ఉన్నాయో అవి చిరస్మరణీయంగా ఉండిపోయే విధంగా, ఒక గుర్తింపులాగా ఉండిపోయే విధంగా వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ డబ్బులను వృధా జరగకుండా మధ్యలోనే ఆ డబ్బులను లేపి దాన్ని వేస్ట్ చేయకుండా రాబోయే తరానికి ఉపయోగపడే విధంగా ఆ డబ్బులను సురక్షితంగా ఉంచే విధంగా బాండ్ రూపంలో ఉండే విధంగా అక్కడ అక్కడ ఉన్నటువంటి మన ఏదైతే బ్యాంక్ మేనేజర్
ఇలా పెట్టుకోవచ్చా?
అంటే సార్ అది డిస్క్రిషన్ ఆఫ్ అకౌంట్ ఉంటుంది.
అసిస్టెంట్లు ఉన్నారో వాళ్ళ వాళ్ళతో ఈ విధంగా మాట్లాడి అక్కడ చర్చకు
అంటే
డిఫరెంట్ అన్నదా?
కూర్చోవడం జరిగిందన్నమాట.
whoever holds the account, it's his discretion to close the account.
ఉమ్.
అంతే కదా సార్. ఇప్పుడు మీరు అకౌంట్ హోల్డ్ చేస్తున్నారంటే it's your discretion to take the money.
అవును. Um.
So దాంట్లో మనం ఏం చేయలేం సార్. అంటే అకౌంట్ అనేది it's your property కదా సార్.
అదే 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 చెప్తాను. అవును అవును.
సో అది మీకు హక్కు ఉంటుంది, దాన్ని క్లోజ్ చేయాలా వద్దా అనేది మీకు హక్కు ఉంటుంది. సో అది డిస్క్రిషన్ ఆన్.
అంటే మేము మా ఆర్గనైజేషన్ నుండి చేస్తున్నాం కదా, వందలాది మందికి చేస్తా ఉన్నాం కదా, మాకు టెక్నికల్ ఇదే ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కొన్ని చోట ఏంటి, వాళ్ళ గార్డియన్స్ కరెక్ట్ పర్సన్స్ అయితే ఓకే, ఆ మెచ్యూరిటీ వచ్చే వరకు ఆపుతున్నారు.
అవును అవును అవునవును
గార్డియన్స్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నారనుకోండి, క్లోజ్ చేసి అది వాడేస్తున్నారు.
క్లోజ్ చేసేస్తారు, వాడేస్తున్నారు.
అంటే మా పర్పస్ డిస్టర్బ్ అవుతుంది.
బట్ ఏంటంటే సార్, మన బ్యాంక్లో ఏంటంటే ఇప్పుడు ఆ పిల్లల మీద ఎవరైతే మనం అకౌంట్ ఎఫ్డి ఓపెన్ చేస్తున్నామో, సో ఆ పిల్లలు వస్తేనే we can close the account.
అంటే వాళ్ళని మేనేజ్ చేస్తారు కదా గార్డియన్స్. అంటే నేను స్పెషల్ ఈ కేసు గురించి మాట్లాడట్లేదు, మేము టోటల్గా ఏదైతే చేస్తున్నామో అదేదైనా ఆప్షన్ ఉంటే బాగుండేదని అనుకుంటున్నాను.
Manage చేస్తారు కానీ ఆప్షన్ అంటే సార్ ఇప్పుడు ఎట్లుంటుంది అంటే అకౌంట్ అనేది యాజ్ I said discretion ఉంటుంది. అది ఏమైనా ఉంటే మరి ఒకసారి సార్ రానియండి, ఏమైనా ఆప్షన్ ఉంటే చూద్దాం. అంటే ఒక వాళ్ళే వచ్చి
ఎందుకంటే మేము మళ్ళీ ఈ మండలంలో చేసేవన్నీ మీ రిఫరెన్స్తో చేస్తాము.
ఉమ్, ఉమ్,
ఆ, మళ్ళీ కొత్త బ్యాంక్ కదా, మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని అట్లా అనుకుంటున్నాము.
ఉమ్, ఉమ్. అదే
అట్లా ఏదైనా పాసిబిలిటీ ఉంటే చూడండి.
మీరు సార్ ఒకసారి సార్ వస్తారు కదా, అంటే మీరు ఇప్పుడు ఓకే ఓకే నేను సార్కి చెప్తాను.
మేము మూవ్ అవుతాం.
చెప్పి వీళ్ళు ఉంటారు కదా మీ గార్డియన్స్, గార్డియన్ ఈయన గార్డియన్
ఉంటారు మన ఎస్సీ గారు.
ఎవరు సార్ ముగ్గురు అబ్బాయిలు?
వీళ్ళే సార్.
వీళ్ళు.